Hi, welcome to Cdsl.family. ఈ వీడియో వచ్చేసి త్రయంబకేశ్వరం నుంచి మేము నాసిక్ వచ్చాము. నాసిక్లోకి రాగానే మేము కార్ పార్కింగ్ ఒక చోట కార్ పార్కింగ్ చేసేసామండి. కార్ పార్కింగ్ దగ్గరలోనే ఆటో వాళ్ళు తిరుగుతూ ఉన్నారు. నాసిక్లో ఉండే ప్లేసెస్ అన్నీ చూపిస్తాము అనేసి తిరుగుతూ ఉన్నారండి. మాకు వచ్చేసి చాలా ఎక్కువ కాస్టే చెప్పారు. తర్వాత మా హస్బెండ్ బేరం ఆడి 500 ఒప్పుకున్నారు. మొత్తం తిరిగాక అనిపించిందండి 500 కూడా వేస్టే అనేసి. ఏం అంత గొప్ప గొప్పగా ఏం చూపించలేదు. కాకపోతే ఓకే, మనమే కార్ వేసుకొని తిరిగినా బాగుండు అనిపించింది. మాకు ఓన్ కార్ ఉంది కనుక. లేదు మీరు అలా వెళ్ళాలనుకుంటే ఆటో ఓకే, పర్వాలేదు. కాకపోతే ఆటో వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండండి.
సింగిల్ పర్సన్కి 150 ఛార్జ్ చేస్తారు.
చూసుకో, అన్ని చూసుకున్నాం లేదా?
तपोवन दंडकारण्य.
తపోవన్
దండకారుణ్య.
ఓకే.
रामुडु स्वामी, सीता देवी, लक्ष्मण स्वामी वनवास में आए थे, वनवास की जगह है।
ఓకే.
12 साल के बाद कुंभ लगता है।
ఓకే.
तो इस जगह पे साधु संतों का टेंट लगता है।
ఓకే.
रहने का ठिकाना। कटिगुड़ी शेषनाग अवतार प्लेस।
ఓకే, లక్ష్మణ స్వామికి ఓకే.
तपस्या प्लेस है। शूर्पणखा मुको कोशंडी, वन टेम्पल ला थ्री दर्शन।
ఓకే.
फर्स्ट इधर जाना।
ఈ టెంపుల్లో విగ్రహం వచ్చేసి లక్ష్మణుడు. వర్షాకాలంలో తపోవన్ మునిగిపోతుంది కదండి, అందుకు దేవుని దర్శనం చేసుకోనీకి అనేసి ఇక్కడ లక్ష్మణుని మందిరం నిర్మించారు. శూర్పణఖకు లక్ష్మణుడు ముక్కు కోసింది ఇక్కడ కాదండి, వేరే ప్లేస్, అది తపోవన్. నేను మీకు చూపిస్తాను. మెయిన్గా ఇక్కడ మేము వచ్చేటప్పుడు ఒక గుడి ఉందండి, చాలా మంచి గుడి ఉన్నట్టు అనిపించింది. కాకపోతే వాళ్ళు తీసుకెళ్ళలేదు, జస్ట్ ఇలా చిన్న చిన్న గుళ్ళకు తీసుకెళ్లారు. వాళ్ళు టోటల్ 5 ప్లేసెస్ చూపిస్తాము అని చెప్తారండి. ఆల్మోస్ట్ 3 ప్లేసెస్ వచ్చేసి ఒకటే ప్లేస్లోనే ఉన్నాయి, ఒకటే రూట్లోనే ఉన్నాయి. అది కూడా ఈ టెంపుల్ చూసుకున్న తర్వాత మనం తపోవన్కి వెళ్తామండి. తపోవన్లో వచ్చేసి శూర్పణఖను లక్ష్మణుడు ముక్కు కోసిన ప్లేస్ ప్లస్ అంతేకాకుండా ఇక్కడ గోదావరి నది, కపిల తీర్థము రెండు కలిసి సంగమం ఉంటది. సంగమం దగ్గరికి అయితే నేను వెళ్ళలేదండి, ఓన్లీ మీకు యారో పెట్టాను. ఏది గోదావరి నది, ఏది కపిల తీర్థం అనేది కూడా మీకు యారో పెట్టి చూపించాను. ఇక్కడ 3 హోల్స్ ఉన్నాయి కదండి. ఈ హోల్స్ నేమ్ వచ్చేసి విష్ణు తీర్థము, బ్రహ్మ తీర్థము, శివ తీర్థము. ఇక్కడ వచ్చేసి పెద్దది వచ్చేసి అగ్నిగుండము. ఈ అగ్నిగుండంలోని నిజమైన సీతను ఉంచేసి ఛాయా సీతను తనతో ఉంచుకున్నాడు. రావణుడు అపహరించింది ఛాయా సీతను అని ఇక్కడి వారు చెప్తున్నారు. రావణుడు చనిపోయిన తర్వాత ఛాయా సీత అగ్ని ప్రవేశం చేశాక నిజమైన సీతను శ్రీరాముడు పొందారంట. అందుకు సాక్ష్యాలే ఆ తీర్థాలు. ఇక్కడేనండి లక్ష్మణుడు శూర్పణఖని ముక్కు కోసిన ప్రదేశము.
యారో పెట్టాను.
అడవిలోనే ఈ బొమ్మలు పెట్టారండి. అంటే వాళ్ళు వనవాసం వెళ్ళారు అనేసి
దండకారణ్యంలో
ఈ బొమ్మలు పెట్టారు. మాకైతే ఓకే, బాగా అనిపించింది. ఆడ కొంచెం ఆ హోల్స్ అవి కొంచెం చూడదగ్గవి అని అనిపించింది. 12 ఇయర్స్కి ఒకసారి కుంభమేళ జరుగుతుంది కదండి, అది 4 ప్లేస్లలో ఇది వన్ ఆఫ్ the place అండి. నాసిక్లో కూడా కుంభమేళ జరుగుతుందంట. ఇప్పుడు వెళ్ళబోయే టెంపుల్ వచ్చేసి కాచా మారుతి ఆలయం అండి. పాండవులు వనవాసం చేసినప్పుడు 12 అడుగుల విగ్రహం దొరికిందంట అండి. అదే ఈ ఆంజనేయుడి విగ్రహం. నెక్స్ట్ టెంపుల్ వచ్చేసి సీతా గుహ. సీతా గుహకు ఆపోజిట్లోనే 1 రూపీ ఎగ్జిబిషన్ ఉంటుంది. అందులో ఇక్కడ చూపించిన బొమ్మలు మాత్రమే ఉన్నాయి. సీతా గుహలో చాలా మంది రద్దీ ఎక్కువ ఉంటే మేము పోలేదండి. అలాగే సీతా గుహ పక్కనే పంచవట వృక్షాలు ఉంటాయి. పంచవట వృక్షాలు కాడనేనండి మా శ్రావణిది మొబైల్ పోయింది. అందుకనేసి నేను వీడియో తీయలేకపోయాను, కొంచెం డిసప్పాయింట్ అయ్యి. ఇక్కడ చూసేసుకున్నాక మేము కాలారాం ఆలయంకి వెళ్ళాము. నాసిక్లోని ప్రధాన ఆలయం అండి ఈ టెంపుల్. ఈ టెంపుల్ వచ్చేసి మొత్తం నల్లరాతి నిర్మాణంతో చేశారు. లోపల విగ్రహాలు కూడా నల్లరాతితో చేశారు. విగ్రహాలు చాలా బాగున్నాయి. రాముల వారి దర్శనం చేసుకుందాం. మేము నైట్ వెళ్ళడం వల్ల అంతగా చూపించలేకపోయాను, కానీ టెంపుల్ మాత్రం భలే ఉందండి, చాలా బాగుంది. చూడదగ్గ టెంపుల్, అస్సలు మిస్ అవ్వద్దు, చాలా బాగుంది. నాకు టెంపుల్ చూడడానికి చాలా కొత్తది అనిపించింది, కానీ తర్వాత తెలిసింది అది చాలా పాత టెంపులే అనేసి. ఆటో అతను మమ్మల్ని ఇక్కడ దింపేశాడండి. ఇక్కడ దింపేసి త్వరగా చూసి రమ్మని చెప్పాడు. అప్పుడే మా శ్రావణి మొబైల్ ఎక్కడుందని చూసుకుంది. చూస్తే సెల్లు లేదండి. ఎప్పుడు కొట్టేశారో ఎక్కడ కొట్టేశారో గానీ ఎంత సెక్యూరిటీగా పెట్టుకుందంటే తను, అంటే కోట్లో జిబ్బు లోపల పెట్టుకుంది. అలాంటిది అసలు ఎలా కొట్టేశారో ఎవరో ఒక అతనైతే బాగా గమనించినట్టున్నాడు. బాగా గమనించి కొట్టేసేసాడండి. అందుకని అండి చాలా జాగ్రత్తగా ఉండండి. వాలెట్ కానీ మొబైల్స్ కానీ చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఈ ఆలయం పేరు వచ్చేసి కపిలేశ్వర ఆలయం అండి. ఈ ఆలయము చిన్న కొండ మీద ఉంటుంది. కొన్ని మెట్లు ఎక్కితే ఈ ఆలయానికి చేరుకోవచ్చు. ఈ ఆలయంలో గర్భగుడిలో శివుడి ఎదురుగా నంది ఉండదండి. ఇప్పుడు మీకు చూపిస్తున్నది నేను బయట అండి, గుడి బయట. ఈ ఆలయం దర్శించడం వల్ల 12 జ్యోతిర్లింగాలు దర్శించిన పుణ్యఫలం దొరుకుతుందండి. గుడి నుంచి కొంచెం కిందికి రాగానే త్రివేణి సంగమం ఉంటుందండి. మాకు నైట్ కాకుండా డే టైంలో వెళ్ళింటే ఇంకా చాలా బాగా కనిపించేది, కానీ మాకు అది కుదరలేదు. ఇదేనండి త్రివేణి సంగమం. ఇక్కడ వచ్చేసి గోదావరి, అరుణ, వరుణ అనే నదులు కలుస్తాయి. కానీ మెయిన్ గా కనిపించేది మనకు గోదావరి. గోదావరి నీళ్ళని నెత్తిపైన చల్లేసుకొని దాని పక్కనే గోదావరి, గంగా విగ్రహాలు ఉంటాయి, దర్శనం చేసుకోండి. నాసిక్ అయితే డే టైంలో చూడనీకి ట్రై చేయండి, మాకైతే కుదరలేదు, అందుకే మేము నైట్ దర్శనం చేసుకొని మేము అక్కడే నాసిక్లోని డిన్నర్ చేసాము. డిన్నర్కి కాస్ట్ వచ్చేసి మాకు ఆల్మోస్ట్ 700 అయిందండి. డిన్నర్ చేశాక మేము షిరిడీకి వెళ్ళి రూమ్ తీసుకొని అక్కడ స్టే చేసాము. ఓకేనండి, మా వీడియో కానీ నచ్చితే please like, share, subscribe to my channel. మరో వీడియోతో మేము ముందుంటాను. Bye bye.